నమస్కారం అండి, Vinthalu Vidduraalu కార్యక్రమానికి స్వాగతం. ప్రేక్షకులకి మన పెమ్స్ ఛానల్ మీద ఎంత నమ్మకం ఉందో అంత నమ్మకంతోనే ఈ Vinthalu Vidduraalu కార్యక్రమం మీ ముందుకు వచ్చింది. చూసేయండి. మరి ఇప్పుడు మనందరం సనాతన ధర్మాన్ని గౌరవిస్తాము. ఎందుకు? సనాతన ధర్మం అంటే మన హిందూ ధర్మం ప్రధానంగా అందరినీ కలుపుకోవాలా, కలిసిమెలిసి ఉండాలని చెప్తుంది. దానికి తగ్గట్టుగా మన పూర్వీకులు కూడా ఏంటి చెప్పారు? నెలకు పండగ పెట్టేసినారు. ఎందుకు పెట్టేసినారు? ఏదో ఒక పండగ పేరుతో అందరూ కలుస్తారని, అందరూ కలిసిమెలిసిగా ఒక దగ్గర, అది గురజాడ అప్పారావు గారు చెప్పినట్టుగా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఎందుకు? మనలాంటి మనుషుల కోసం పెట్టిందే ఇది. ఎప్పుడైతే ఆ బ్రిటిషోలో ముస్లిం రాజులో ఇంకెవరో దండయాత్ర చేసి మొత్తం కలగాయ పులుసులా మొత్తం కొంత కంపు చేశారనుకోండి, అది వేరే విషయం. ఈ మతాలు పక్కన పెడితే ఎవరి ఆచారాలు వాళ్ళవి, ఎవరి పూజలు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళవి, వాటి గురించి ఎవడు మాట్లాడడు. హిందూ ధర్మంలో వచ్చిన పూజల గురించి మాత్రం ఎక్కడ లేనివాడు అందరూ మైక్ పట్టుకుని వచ్చేస్తారయ్యా కెమెరా ముందుకి. ఎలాగొచ్చేస్తారంటే ఒకడంటాడు దీపావళి, దీపావళి అచ్చచ్చ వద్దొద్దు, దానివల్ల కాలుష్యము, దానివల్ల పొల్యూషను, ఏంటి మరి దీనికి అంత ప్రమాదం, జీవరాశులన్నీ చచ్చిపోతాయి అంటాడు. వీడు పొద్దున్న లేస్తే కారు మీద బైక్ మీద తప్ప నడుచుకొని వెళ్ళలేడు. మరి అది పొల్యూషన్ కాదా? దానికి ఎవరు అడగడేమి? అది పక్కన పెట్టండి. పోనీ అలా ఏదో హోలీ రంగులు జల్లుకుంటాం, ఒకరి ఒకరికి రాసుకుని పూసుకుంటామంటే అవి చర్మ వ్యాధులు వచ్చేస్తాయి, జబ్బులు వచ్చేస్తాయి అంటారు. ఏ ఏది చెప్పినా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఎందుకండి అంటే ఓకే అంత సవకైపోయింది ఈ సనాతన ధర్మం అంటే. మరి మిగతా వాళ్ళ ఆచారాల్లో మిగతా వాళ్ళ మతాల్లో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. అదేదో ఒక మతంలో ఒక పండుగ ఉంటుంది, ఆ పండుగ వస్తట ఏదైనా మేకని చంపి అందరికీ మాంసం పంచాలట. మరి అది తప్పు కాదు? మరి జీవరాశులు పోతున్నాయి. ఇక్కడ హిందూ ధర్మంకి వచ్చేసరికి మాత్రం ఆ బలి తప్పు, మూగజీవులు నరబలి ఎందుకు ఇస్తున్నారు అని ఎక్కడ లేని లా పాయింట్లు, ఎక్కడ లేని లాజిక్లు తీస్తారు. ఇందాక చెప్పినట్టు ఎక్కడ లేని నాస్తికులు అందరూ మన సనాతన ధర్మంలో, మన హిందూ ధర్మంలోనే సచ్చారండి. వేరే మతాల్లో ఎవడైనా చూపి చూపించాడు ఒక్కండి, ఎవడు మాట్లాడు. ఒక నచ్చపోతే సైలెంట్గా ఆడు పక్కెళ్ళిపోయి ఆడి పని ఆడు చేసుకుంటాడు తప్ప ఇలా మధ్యలో వచ్చి కెలకడము, నేనేదో పెద్ద సమాజాన్ని ఉద్ధరించేస్తున్నాను, నేనేదో అందరినీ బాగుపరిచేస్తాను అన్నట్టుగా మైక్ పట్టుకోనో జెండా పట్టుకొని తిరగడు. ఎవడు ధర్మం గౌరవం ఉంటే ఆ పని చేయడు. గౌరవం లేనోడే ఈయన పనికి మాలిన పనులన్నీ చేయడానికి రెడీగా ఉంటాడు. ఆడున్నాడు వెనక, ఆడ వెనక ఒక పది మంది రెడీగా. అంటే ఎందుకు అందరూ నడిచే దారిలో నడిస్తే ఆడిని ఎవడు చూడడు, ఆడిని ఎవడు పట్టించుకోడని ఏదో ఒరే ఏదో ఎటకారంగా ఏది కింద నుంచి పళ్ళు వచ్చినట్టు ఏదో మాట్లాడితే ఆడికి గొప్ప వీడు బాగా ఇదవుతున్నాడు రా. ఇవాళ ఎలాగైపోయిందంటే సొసైటీలో ఆడు మంచిగా చెడు కానీ ముందు వెళ్ళిపోవాలి జనాల్లోకి, ఆడి గురించి అందరూ మాట్లాడేసుకోవాలి, ఆడు ఊరా ఆ తోపురా ఆడు తురుమురా అని చెప్పుకుంటే ఇడు గొప్ప. ఎవడు చెప్పాడండి ఇవన్నీ? ఈ సోషల్ మీడియా వచ్చింది చూసారా, ఇది వచ్చిన తర్వాతనే ఈ రకమైన పిచ్చి వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు పదహారు రకాల పిచ్చి అనేవారు, ఇప్పుడు పదహారు కాదు నూట అరవై రకాల పిచ్చిలు అయిపోయినాయి ఈ సోషల్ మీడియా వచ్చినాక. పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు, పిచ్చి పిచ్చిగా సోషల్ మీడియాలో రచ్చ చేసేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, మన అలవాట్లు, మన ధర్మాలు, సంప్రదాయాలు ఏవైతే చక్కగా వెళ్ళాలనుకుని మన పెద్దలు పూర్వీకులు నచ్చజెప్పి మనకు పంపించారో అవన్నీ భ్రష్టు పట్టించేలాగా, అవన్నీ గంపగుత్తలా కాలువలకు పడేసేలాగా చేస్తున్నారు. కాబట్టి ఏ మతము తీసుకున్నా ఏ ఆచారం తీసుకున్నా మన ప్రధానంగా మన సనాతన ధర్మంలో ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు వినాయక చవితి ఉంది, ఏ వినాయక చవితి ఏటంటే మీరు తాగి తందనాలు ఆడుతున్నారు దేవుడి కాడ అని అంటారు. దేవుడి కాడ తాగి తందనాలు అనేది తప్పే, కానీ అది ఒక సంబరంలాగా, అదొక వేడుకలాగా నలుగురు కలిసి అక్కడ డ్యాన్స్లు వేస్తున్నారు. వినాయకుడు మీరు అదేంటిది కలుపుతారు కాలుష్యం అంటారు. అసలు వినాయకుడు ఎందుకు చేస్తారు చెప్పండి? మీకు ఎవరికి తెలిసినా? తెలిస్తే కామెంట్లో పెట్టండి ఏటో కానీ నాకు తెలిసి చెప్తాను వినండి. ఏంటంటే మట్టి తీస్తారు, ఏది పూడికి తీత అంటారు చెరువుల్లో. కొత్త వర్షం వచ్చేలోపు పూడికి తీస్తే చెరువుల్లో నిండుతాయని. ఆ మట్టిని వినాయకుడికి సుమారుగా ఇరవై నాలుగు పత్రులు, రకరకాల పత్రులు అంటారు కదా, మారేడు పత్రి, ఉసికి పత్రి, ఆ పత్రి ఈ పత్రితో అన్నీ చేసి మళ్ళీ అందులో నిమజ్జనం చేస్తే ఆ రకాల మూలికలతోని నీరంతా ఫ్రెష్ అవుతుందంట. ఇది చెప్పకుండా అది కాలుష్యము ఇవన్నీ తాగిదారు ఇవన్నీ చెప్తారు. అసలు అది చెయ్యండి రా, అది చేయమని చెప్పండి, ఎవరు చెప్పడు. ఎంతసేపు ఈ సోషల్ మీడియాలోకి వెళ్ళిపోవాలా, వైరల్ అయిపోవాలా, తప్పు కదా. ఒకసారి ఆలోచించండి.